అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. అవతారుడు భూమిపైకి ఎప్పుడు మానవ రూపధారి అయి మన మధ్యకు వస్తాడో అప్పుడు యావన్ మానవాళి తమ సంచిత దుష్కర్మల ఫలితంగా భరించరాని బాధలను అనుభవిస్తూ ఉంటాడు. వారికి ఆ బాధల నుండి విమోచనం కలిగించడం అవతారుని కార్యంలోని ముఖ్యాంశం. అందుకే అవతారుడు విశ్వం కోసం బాధలు పడడానికే నిర్ణయించుకుని వస్తాడు అవతార పురుషుడు. ఆయనొక్కడే సమకాలీన మానవాళి యొక్క బాధలను అనుభవించడానికి సమర్థుడు. శారీరకంగా అనారోగ్యానికి గురి కావడం, ఏకాంతవాసం, ఉపవాసాలతో బాధలు భరించడమే కాకుండా పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో మే ఇరవై నాలుగో తేదీన అమెరికా దేశంలోని ఒక్లహోమాలోను, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం డిసెంబరు రెండో తేదీన భారతదేశంలో సతారా పూనా నగరాలకు కలిపే రహదారిపై ఊడతారా అనే ప్రదేశంలో మెహర్ బాబా తన దివ్య ప్రణాళికను అనుసరించి కారు ప్రమాదాలకు గురై తన పవిత్ర రక్తాన్ని చిందించి ఆయా ఖండాలను పునీతం చేశారు అవతార్ మెహర్ బాబా. ఈ రెండు మోటారు కారు దుర్ఘటనల ప్రమాదాలకు లోనై తన రక్తాన్ని చిందించి శారీరకంగా వర్ణనాతీతమైన బాధలను కావాలని భరించారు అవతార్ మెహర్ బాబా. జీసస్ క్రీస్తు ఒకసారి సిలువ వేయబడడంతో ఆ కాలపు బాధలను నివారించడానికి పడవలసిన బాధను భరించారు. కానీ ఈనాడు తొలగించవలసిన బాధల నివారణకు నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నానని మెహర్ బాబా చెప్పారు. సమస్త సృష్టిని చైతన్యపూర్వకంగా ఒక మెట్టు అధిరోహింపచేయడానికై, ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కొరకై ప్రపంచ కర్మ ఫలితమైన బాధలను స్వయంగా తాను స్వీకరించానని, అలా తాను కేవలం బాధలు అనుభవించడానికే జన్మించానని మెహర్ బాబా వెల్లడించారు. అవతార్ మెహర్ బాబాకి.